మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనం త్రైత సిద్ధాంత భగవద్గీత గ్రంథంలో పురుషోత్తమ ప్రాప్తి యోగము అనే అధ్యాయము చెప్పుకుంటా ఉన్నాము. పోయిన వారం పదిహేడో శ్లోకం నుంచి పంతొమ్మిదో శ్లోకం వరకు చెప్పుకున్నాము. వాటి యొక్క భావం ఏంటో చూద్దాము. ఉత్తముడగు పురుషుడు అన్యమైన వాడు ఒకడున్నాడు, వాడే పరమాత్మ అని చెప్పబడుచున్నాడు. అతడే ముల్లోకములను ఆవహించి అవ్యయుడై అధిపతి అయి భర్త అయి ఉన్నాడు. ఇది మనకి పరమాత్మకు సంబంధించింది. పరమాత్మయే ఉత్తమ పురుషుడని కూడా మనము చెప్పుకున్నాము. తర్వాత క్షరుని కంటే అతీతుడను, క్షరుడి కంటే అతీతుడును, అక్షరుని కంటే ఉత్తముడును అయినందువలన లోకమునందు వేదములలో నేను పురుషోత్తముడనని ప్రసిద్ధిగాంచి ఉన్నాను. పరమాత్మ ఏమంటున్నాడంటే ఆయన క్షరుని కంటే అతీతుడుగా ఉన్నాడట, అక్షరుని కంటే ఉత్తముడుగా ఉన్నాడట. అందుచేతనే లోకమునందు వేదాలలో ఆయన్ని పురుషోత్తముడు అని ఆ చెప్పుకుంటా ఉన్నారంట. పురుషోత్తముడుగా ప్రసిద్ధి చెంది ఉన్నాడు అని ఆ చెప్తా ఉన్నాడు. ఇక తర్వాత పంతొమ్మిదో శ్లోకం కూడా, ఎవడు అజ్ఞానరహితుడై జ్ఞానసహితుడై పురుషోత్తమునిగా పరమాత్మ నెరింగిన వాడై ఉన్నాడో వాడు సర్వము తెలిసిన వాడై అన్ని భావములతో పరమాత్మను ఆరాధించిన వాడవుతాడు అని పరమాత్మ ఆయన గురించి, ఆయన్ను ఆరాధించడం గురించి ఇక్కడ మనకి తెలియజేశాడు. అంతవరకు మనము పోయిన వారం చెప్పుకున్నాము. ఈరోజు ఇరవయో శ్లోకము చెప్పుకుందాము. ఇది చివరి శ్లోకము. ఇతి గుహ్యతమం శాస్త్రమిదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యచ్చ భారత. ఇది jeevatma, ఆత్మ, పరమాత్మ ముగ్గురు గురించి తెలియజేస్తున్నటువంటి శ్లోకము ఇది. ఈ ప్రకారంగా మిగుల రహస్యమైన శాస్త్రము నీకు నేను చెప్పి తిని, దీనిని తెలుసుకున్నవాడు బుద్ధిమంతుడును కృతకృత్యుడును అగును.
ఈ ఇరవయో శ్లోకములో ఏమంటున్నాడంటే మిగుల రహస్యమైన శాస్త్రం ఇది గుహ్యతమం అంటున్నాడు. మిగుల రహస్యమైన శాస్త్రము ఏది? బ్రహ్మ విద్యా శాస్త్రము. ఈ బ్రహ్మ విద్యా శాస్త్రాన్ని నీకు చెప్పాను అంటున్నాడు. నీకు అంటే మన అందరికి, ఒక్క అర్జునుడికే కాదు, అలా పొరపాటు పడొద్దు. మనందరం జీవులమే, మనందరికి కర్మ ఉంది. మనం ఈ కర్మను లేకుండా చేసుకుని మోక్షం పొందవలసిన వాళ్ళం కాబట్టి మనకే చెప్పబడ్డది ఇదంతా. ఆ ఇది రహస్యమైంది కాబట్టి అందరికీ తెలిసేది కాదు, కాబట్టి ఎవరికీ తెలియంది అని అంటున్నారు. ఇంకా మనకి ఈ ఇక్కడ ఈ పురుషోత్తమ ప్రాప్తి యోగంలో ముగ్గురు పురుషుల విభజన అనేది మనం చూశాము. jeevatma, atma, paramatma. మనకి పదహారవ శ్లోకంలో క్షర అక్షరులని తెలుసుకున్నాము. పదిహేడవ శ్లోకంలో ఉత్తమ పురుషుడైన పరమాత్మను తెలుసుకున్నాము. ఆ విధంగా ముగ్గురు పురుషుల గురించి ఇక్కడ మనకి ఈ శ్లోకంలోనే, ఇక్కడ ఈ అధ్యాయంలోనే బయటకు వస్తుంది. ఇంకా భగవంతుడు రహస్యమనినట్లే గొప్పగా తెలిసిన వారు కూడా ముగ్గురిని తెలియలేక, అంటే భగవంతుడు అంటే గురువు, గురువు కూడా రహస్యమే. ఆ అలాగే ఈ ముగ్గురిని తెలియలేక, అంటే క్షర అక్షర పురుషోత్తమ ముగ్గురిని తెలియలేక, ఆ ఇప్పుడు భగవంతుడు రహస్యం అని చెప్పిండు కదా ఈ శ్లోకంలో, ఆయన రహస్యం అని చెప్పిండు కాబట్టి ఈ ఎవరైతే దీనికి సంబంధించి భగవద్గీతకు వ్యాఖ్యానాలు వివరములు రాసి ఉన్నారో వాళ్ళకి క్షర అక్షర పురుషోత్తముల గురించి పూర్తిగా తెలియక వాళ్ళు ఏం చేసినారంటే ఒకరి స్థానంలో ప్రకృతిని పెట్టుకొని పెట్టుకొని వాటి శరీరాలని పెట్టుకున్నారు. అంటే ఆ విధంగా చేయడం వల్ల ఏమైందంటే వేరు వేరైన ప్రకృతి పురుషుల్లో ఒక్క పురుషునికి సంబంధించిన విషయం ఇది అని తెలియక పురుషునికి విభిన్నముగానున్న ప్రకృతిని ఆ స్థానంలో పెట్టుకున్నారు. క్షరుడు అక్షరుడు అని ఇద్దరు పురుషులు ఉన్నారు అని పదహారవ శ్లోకంలో, పదిహేడవ శ్లోకంలో ఉత్తమ పురుషుడు అని అక్కడ కూడా పురుషుని గురించి చెప్తే, రెండు శ్లోకాల్లో పురుషులు అని చెప్తే మొదటి శ్లోకంలోనే వాళ్ళు ఏం చేశారు, ఆ ఆత్మను ఎగరగొట్టేసినారు. అక్షరుడు అంటే ఆత్మ. మొదటి శ్లోకంలోనే క్షరుడు అంటే క్షరమైన శరీరాలు ప్రకృతితో చేసినవి అన్నారు. అక్షరుడు అంటే jeevatma అని చెప్పినారు. అది చాలా తప్పు. ఆత్మ ఎటుపోయింది అనేది తెలియకుండా పోయింది. ముఖ్యమైన ఆత్మే కదా, ఆత్మ కూడా ఆత్మే తెలియకుండా పోయింది. ఆ విధంగా వాళ్ళు చేసినారు. ఇది రహస్యమైందని భగవంతుడు చెప్పడం వలన మనకు తెలియని రహస్యం ఏదో ఇందులో ఉందని పరిశీలించి మనం చూడాల్సింది ఉంది.
ఇంకా ఇది శాస్త్రబద్ధమైన విషయం అని కూడా చెప్పున్నారు. కాబట్టి శాసన రూపమైంది ఇది. ఇందులో చెప్పిన విషయం తూచా తప్పక జరుగు విషయములు మరియు ఉన్న విషయములు అని మనం తెలియాలి అంటున్నారు స్వామివారు. శాస్త్రబద్ధమైన లెక్కాచారములతో కూడుకొని ఉన్నటువంటి బ్రహ్మ కాల కర్మ గుణచక్రాల వివరము, వాటి పెంపకమైన అశ్వత్థ వృక్షము యొక్క నిజస్వరూపమును గాంచలేక సంసార వృక్షమని ఊహించుకోవడము శాస్త్ర పద్ధతును చాటి చెప్పలేదు. మిగిలిన వాళ్ళంతా ప్ర ఇది త్రైత సిద్ధాంత భగవద్గీత కాకుండా మిగతా భగవద్గీతల్లో సంసార వృక్షం అని పేరు చెప్తున్నారు. అది చాలా తప్పు. ఆ వాళ్ళకి పూర్తిగా వివరం తెలియకనే ఆ విధంగా చేశారు. ఇన్ని సంవత్సరాలని జగతి సృష్టిని తెలియజేయు బ్రహ్మచక్రం, ఇంతకాలము మానవ జీవితం అని తెలియజేయు కాలచక్రం, ఇంతే కష్టం ఇంతే సుఖం అని తెలియజేయు కర్మచక్రము, ఇవే గుణాలను తెలియజేయు గుణచక్రము అశ్వత్థ మూలమై ఉన్నవని శాస్త్రబద్ధంగా తెలిసినవాడు బుద్ధిమంతుడగును కృతకృత్యుడగునని చివరి శ్లోకంలో తెలియజేశారు. చూడండి ఎంత అద్భుతంగా చెప్పారో. మనకు బ్రహ్మ కాల కర్మ గుణచక్రాల వివరం తెలియంది ఆధ్యాత్మిక ఏమా ఆధ్యాత్మికము అర్థమయ్యే అవకాశమే లేదు. కాబట్టి మనకి స్వామివారు అందించిన జ్ఞానమే శాస్త్రబద్ధమైనటువంటి జ్ఞానము, ముక్తి వైపు తీసుకుపోయే జ్ఞానము అదియే. అందుచేత మనం దేనిని చదువుతున్నప్పుడైనా అందులో ముఖ్యంగా శాస్త్రీయతని మనం చూడాలి. శాస్త్రీయత లేనటువంటిది ఎలా ఉంటుందంటే అగ్ని లేని వంట లాంటిది. వంట వండటానికి అగ్ని కావాలి కదా, అగ్ని లేకుండా వంట వండలేము, తినలేము. అలాంటివి శాస్త్రీయత లేనటువంటి విషయాలు హేతువాదులు ప్రశ్నిస్తే వాటికి జవాబులు దొరకవు. ఆ విధంగా మనకి పురుషోత్తమ ప్రాప్తి యోగం అనే అధ్యాయము ముగిసింది. అందులో చివరి శ్లోకము చాలా గొప్ప వివరం అందించారు స్వామివారు. దాదాపు ప్రతి అధ్యాయంలో చివరి శ్లోకము మోక్షం గురించే ఉంటుంది. అది అది మనం గమనించుకోవాలి. మోక్షం పొందు అనే చెప్పేదే ఉంటుంది. ఇక తర్వాత మనం ఈరోజు దైవాసుర సంపద్ విభాగ యోగంలో కొన్ని శ్లోకాలు చెప్పుకుందాము. దైవాసుర సంపద్ విభాగ యోగంలో భగవంతుడే మాట్లాడి మొట్టమొదటిగా ఈ శ్లోకాలు చెప్తా ఉన్నాడు. అభయం సత్వ సంశుద్ధిర్జ్ఞాన యోగ వ్యవస్థితి దానం దమచ్చ యజ్ఞచ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం. ఇది దైవజ్ఞానికి సంబంధించిన శ్లోకము. అహింసా సత్యమక్రోధస్త్యాగ శాంతిరపైశునం దయా భూతేష్వలోలుప్త్వం మార్దవం హ్రీరచాపలం. ఇది కూడా దైవగుణానికి సంబంధించిన శ్లోకమే. తర్వాత మూడో శ్లోకం, తేజ క్షమా ధృతి శౌచమద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీమభిజాతస్య భారత. ఇది కూడా దైవగుణానికి సంబంధించిన శ్లోకమే. ఒకటి రెండు మూడు శ్లోకాలు దైవగుణానికి సంబంధించి తెలియజేస్తా ఉన్నాడు భగవంతుడు. వేదో చూద్దాము.
ఆ భయం లేకుండుట, సత్వగుణములో మంచివైన ఆరు గుణాలు కలిగి ఉండటం. అవేంటి? దాన, దయ, ఔదార్య, వైరాగ్య, వినయ, ప్రేమలు. జ్ఞానము, యోగములందలి వ్యవహారములన్నీ తెలిసి ఉండడం. మనం జ్ఞానము తెలుసుకుంటున్నాం కదా, జ్ఞానము గురించి పూర్తి అవగాహన, యోగములందలి కూడా పూర్తి అవగాహన అన్నీ కూడా తెలిసి ఉండాలి. దానమిచ్చుట, ఇంద్రియములను స్వాధీనంలో ఉంచుట, ద్రవ్య జ్ఞాన యజ్ఞములు తెలిసి వేదాధ్యయనం చేసి ఉండుట, తపస్సులు కలిగి తపస్సు కలిగి కపటం లేకుండుట, అహింస సత్యమునే పలుకుట, క్రోధము లేకుండుట, త్యాగము శాంతి కలిగి చాడీలు చెప్పకుండుట, జీవరాశుల మీద దయ, విషయములందు ఆసక్తి లేకుండుట, మృదువుగా ఉండుట, గంభీర భావం కలిగి ఉండుట, మనసు చలింపకుండుట, తేజస్సు, క్షమించు స్వభావము, ధైర్యము, శుభ్రత, పరులకు ద్రోహం చేయకుండుట, అభిమానం లేకుండుట దైవాంశయందు పుట్టిన వారికి కలుగుచున్నవి. అది మనకి ఈ మొదటి మూడు శ్లోకాలకు సంబంధించిన భావం తెలియజేశారు. తర్వాత నాలుగో శ్లోకం చూద్దాం. దంభో దర్పో అభిమానచ్చ క్రోధః పౌ పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. ఇది అసుర గుణానికి సంబంధించిన శ్లోకము. గర్వము, అధికారత్వం చలాయించుట, అభిమానము కలిగి ఉండుట, క్రోధము, కఠినత్వం కలిగి ఉండుట, అజ్ఞానము కలిగి ఉండుట రాక్షసాంశయందు పుట్టిన వారికి ఉండును. తర్వాత శ్లోకం చూద్దాం. ఇది ఐదో శ్లోకము. దైవ అసుర గుణాల సమ్మేళనంగా దాని ఆ రెండింటి గురించి చెప్తున్నారు. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయ అసురీమత మా శుచ సంపదం దైవీమభిజాతో అసి పాండవా. దైవాంశ మోక్షాన్ని కలిగిస్తుంటే అసురాంశ బంధాన్నే కలిగిస్తుంటుంది. నీవు దైవాంశ సంభూతుడివి కాబట్టి బాధపడాల్సిన పని లేదు అని ఇక్కడ మనకి తెలియజేస్తా ఉన్నాడు. ఇంకా మనము పూర్తి వివరంలోకి వెళ్దాము. ఇక్కడ మనకి దైవాంశమో దైవం వైపు తీసుకుపోతూ ఉంటే రాక్షసాంశ జన్మల వైపుకి తీసుకుపోతూ ఉంటుంది అని అన్నారు. దైవాంశలో పుట్టిన వారు దైవ జ్ఞానానికి విరుద్ధంగా ఉండే పనులు చెయ్యరు. వాళ్ళు మంచి పనులు చేస్తూ ఉంటారు. వాటి వల్ల కొద్ది కొద్దిగా ఆలోచిస్తూ ఆలోచనల వల్ల కొద్దిగా వాళ్ళకి జ్ఞానం మీద కూడా ధ్యాస కలుగుతూ ఉంటుంది. మెల్లగా వాళ్ళు గురు దగ్గరికి గురువు దగ్గరికి చేరుతుంటారు. అక్కడ గురువు బోధించు జ్ఞానాన్ని బట్టి వాళ్ళకి ఏమవుతుందంటే కొన్ని జన్మలకైనా మోక్షము కలుగుతుంది. అదే రాక్షసాంశలో పుట్టిన వాళ్ళ సంగతి కనుక చూస్తే దైవ జ్ఞానానికి వ్యతిరేకంగా వీళ్ళు పనులు చేస్తూ ఉంటారు. దాంతో వాళ్ళు జ్ఞానానికి దూరము అవుతూ పోతూ ఉంటారు. వాళ్ళకి జ్ఞానానికి మధ్య చాలా ఎక్కువ దూరం ఏర్పడుతూ ఉంటుంది.
వాళ్ళకి జ్ఞానం మీద ధ్యాస లేదు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే గురువుల్ని హేళనగా మాట్లాడుతుంటారు, ఎగతాళి చేస్తూ ఉంటారు. వాళ్ళకి జ్ఞానం యొక్క గట్టు కూడా దొరకక జన్మ జన్మలకు దైవానికి దూరం అవుతూ జన్మ కర్మలనే పొందుతూ ఉంటారు. ఇక దైవక దైవికమైనటువంటి విషయాల యందు విలువ గౌరవం ఇచ్చేటువంటి సజ్జనులు అంటే దైవాంశ వరులు ఉంటారు కదా, వీళ్ళు దైవికమైన శ్రద్ధను పొందుతూ కొన్ని జన్మల తర్వాత అయినా దైవాన్ని గురించిన సమాచారము తెలియగలుగుతారు. వీళ్ళ గురించే ఆ మనకి విజ్ఞాన యోగంలో పంతొమ్మిదవ శ్లోకంలో భగవంతుడు ఏం చెప్పాడంటే, బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే అని చెప్పిండు. రాక్షసాంశ గల వారు దైవిక విషయములను చులకనగా చూస్తూ జ్ఞానులను శత్రువులుగా లెక్క పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళు దేవతలకు భక్తులైతే కావచ్చు, కానీ పరమాత్మ విషయాలు మాత్రం తెలుసుకోలేరు. వాళ్ళు వాళ్ళు జన్మ జన్మలకి జ్ఞానం యొక్క గట్టుకు దూరం అవుతూ ఎప్పటికీ కూడా జ్ఞానం తెలుసుకోలేరు. అర్జునుడు దైవాంశలో పుట్టినవాడు కాబట్టి ఎన్నో జన్మల శ్రద్ధ చేత భగవంతుడే గురువుగా దొరికాడు. అది చాలా అదృష్టము అర్జునునికి. దైవాంశలో పుట్టిన వారిని దేవతలని, రాక్షసాంశలో పుట్టిన వాళ్ళని రాక్షసులని మనం చెప్పుకుంటా ఉంటాము. పురాణాల్లో చెప్పినట్లు వాళ్ళు ఎక్కడో ఉన్నారని భ్రమపడొద్దు, మనుషుల్లోనే వాళ్ళంతా ఉన్నారు అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఇంకా మరింత వివరం కోసము తెలుసుకోవాలంటే అది వచ్చే వారము ఆరో శ్లోకం నుంచి చెప్పుకుందాము. దీనిలో చాలా బాగా వివరం ఉంది. ఇక మంగళం వాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధు రూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.